అందరికీ నమస్కారం. తెలంగాణలో 6 గ్యారంటీలు అయితే ఇచ్చారు. అందులో ఉచిత బస్సు, మహిళలకు ఉచిత బస్సు పథకం అనేది ఒకటి. అదైతే కనుక మహాలక్ష్మి పథకం పేరుతో అమలు అయితే కనుక చేస్తున్నారు. ఇప్పుడు దీనిపై అయితే కనుక ఆటో డ్రైవర్లు అయితే నిరసన వ్యక్తం చేస్తున్నారు. సో దీనిపై ఈ ఉచిత బస్సు పథకంపై మరో కీలక నిర్ణయం తీసుకునే అవకాశం అయితే కనిపిస్తున్నట్లుగా అప్డేట్ అయితే రావడం జరిగింది. ఆ వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే మొదటిసారి మన ఛానల్ చూస్తున్నవారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ అవ్వకుండా మీరు ముందుగానే తెలుసుకోవచ్చు. ఇంక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. తెలంగాణ అధికారంలోకి వచ్చిన వెంటనే కాంగ్రెస్ వెంటనే ఎన్నికల హామీలు నెరవేరుస్తుంటే ప్రజల్లోని కొన్ని వర్గాల నుండి వ్యతిరేకత ఎదురవుతోంది. ముఖ్యంగా మహాలక్ష్మి పథకాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఆటో డ్రైవర్లు ఆందోళన పట్టుబట్టారు. అయితే ఆటో డ్రైవర్ల మొర రేవంత్ సర్కార్ ఆలకించింది. మహిళలకు ఆర్టీసీ ఉచిత ప్రయాణ సౌకర్యాన్ని తేవడంతో ఆటోలకు గిరాకీ తగ్గి డ్రైవర్లు ఆందోళన చెందుతున్నారు. ఈరోజు వారికి మంత్రి పొన్నం ప్రభాకర్ భరోసా ఇచ్చారు. త్వరలోనే వారి సమస్యకు పరిష్కారాన్ని చూపుతామని హామీ ఇచ్చారు. విధానపరమైన నిర్ణయం తీసుకుంటామని తెలిపారు. కాంగ్రెస్ ప్రభుత్వం 6 గ్యారంటీల్లో భాగంగా ఈ మహాలక్ష్మి పథకాన్ని అమలు చేస్తున్న సంగతి తెలిసిందే. మహిళలకు ఉచిత ఆర్టీసీ రవాణా సదుపాయాన్ని డిసెంబర్ 9 నుంచి అమల్లోకి తెచ్చింది. ఈ నిర్ణయంపై మహిళా లోకం హర్షం వ్యక్తం చేసింది. కానీ అదే సందర్భంలో ప్రభుత్వం ఇచ్చిన హామీ నెరవేరుస్తున్నందుకు ఆటో డ్రైవర్లు మాత్రం డేలా పడ్డారు. ప్రభుత్వం తమ పొట్ట కొడుతుందని మండిపడ్డారు. కొందరు డ్రైవర్లు అయితే కంటతడి పెట్టుకున్నారు. తమకు గిరాకీ లేకుండా పోయిందని ఆవేదన పడ్డారు. అయితే రేవంత్ రెడ్డి ప్రభుత్వం వారికి గుడ్ న్యూస్ చెప్పింది. ఆటో డ్రైవర్లు ఎవరు బాధపడొద్దని, వారు కూడా తమ సోదరులేనని మంత్రి పొన్నం ప్రభాకర్ అన్నారు. వారికి తప్పకుండా న్యాయం చేస్తామని భరోసా ఇచ్చారు. కొంచెం ఓపిక పట్టాలని కోరారు. ప్రజాభవన్లో సాగుతున్న ఓ ప్రజావాణి కార్యక్రమానికి పెద్ద ఎత్తున ప్రజలు తరలివచ్చారు. అగ్రిగోల్డ్ బాధితులు సహా ధరణి, పింఛన్, డబుల్ బెడ్రూమ్ ఇళ్ల సమస్యలపై విజ్ఞప్తులు చేశారు. సో ఇప్పుడు ఓవరాల్గా చూస్తే ఇక త్వరలోనే మహిళలకు ఉచిత ప్రయాణ సౌకర్యం కల్పించడం వల్ల ఆటో డ్రైవర్లు సమస్య ఎదుర్కొంటున్నారని, ఈ సమస్య తమ దృష్టికి వచ్చిందని, త్వరలోనే వారికి సంబంధించి ఒక మంచి నిర్ణయం తీసుకుంటామని అయితే హామీ ఇవ్వడం జరిగింది.